హలో అందరికీ, welcome back to my channel అత్తమ్మ కిచెన్. ఈరోజు కర్బూజకాయ పాలు బూస్ట్ యూస్ చేసి జ్యూస్ తయారు చేశాను. చాలా టేస్టీగా ఉంది. బూస్ట్ యూస్ చేస్తే ఎంత టేస్టీగా ఉంటుందని ఇప్పటివరకు ఎప్పుడు తెలీదు. టేస్ట్ చేశాక చాలా బాగుంది. బయట షాప్లలో ఉంటుంది కదా, ఫ్రూట్ జ్యూస్ షాప్లలో ఏమలా కోసం కర్బూజ ఒకటి తీసుకొని విత్తనాలు తీసేసి ముక్కలు ముక్కలుగా పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకొని పిల్లలకైతే ఒక వన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. పిల్లలకి వేసే జ్యూస్ తయారు చేస్తే అవసరం లేదు. మిక్సీ జార్లో దానికి జ్యూస్కి తగినంత చక్కెర వేసుకున్నాను. తర్వాత పాలు వేసుకున్నాను. పాలు వేసుకున్నాక ఐస్ క్యూబ్స్ ఉన్నాయి, అందుకే కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నా. జ్యూస్ తయారైనాక మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేకుండా ఐస్ క్యూబ్స్ ఉంటే తాగేయచ్చు, అలాగే కూల్గా ఉంటుంది. కూల్ వాటర్ ఉంటే కూల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు కొన్ని అవసరమైతే. తర్వాత ఇందాక చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న కర్బూజా ముక్కలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా అయిపోతుంది కర్బూజా జ్యూస్. టేస్టీ కూడా చాలా బాగుందండి. ఇలా జ్యూస్ అయిపోయాక చాలా టేస్టీగా ఉంది. జ్యూస్ తయారైపోయాక గ్లాస్ తీసుకొని గ్లాస్లో ఇలా బూస్ట్ వేసి పెట్టేసుకున్నాను. మొత్తం గ్లాస్ అంతా బూస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫ్రూట్ షాప్లో తాగాను నేను, ఇంట్లో మాత్రం ఫస్ట్ టైం తయారు చేస్తున్నా, చాలా బాగా వచ్చింది. బూస్ట్ అంతా అప్లై చేసుకున్న గ్లాస్లో ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ పోసుకుంటే అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా చల్ల చల్లగా కర్బూజా బూస్ట్ పాలతో జ్యూస్ రెడీ అయిపోయింది. పైన కొంచెం బూస్ట్ పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. అక్కడక్కడ క్రంచీగా తగులుకుంటా చల్ల చల్లగా. అంతే వీడియో. బాయ్.